హలో ఫ్రెండ్స్, నమస్తే. ముగ్గురు అమ్మాయిలతో ఎనిమిదేళ్లు సీరియస్ లవ్, అందరూ ఇండస్ట్రీకి చెందినవారే. సందీప్ కిషన్ హిట్ కోసం తపిస్తున్నాడు. భిన్నమైన సబ్జెక్ట్స్ ఎంచుకుంటూ ఎంత కష్టపడినా బ్రేక్ రావడం లేదు. ఈసారి ఆయన సస్పెన్స్ హర్రర్ జోనర్ని ఎంచుకున్నారు. ఊరు పేరు భైరవకోన టైటిల్తో ఒక చిత్రం చేశారు. ఈ మూవీ ఫిబ్రవరి 16న వరల్డ్ వైడ్ విడుదల చేస్తున్నారు. ఊరు పేరు భైరవకోన చిత్రానికి విఏ ఆనంద్ దర్శకుడు. వర్ష బొల్లమ్మ, కావ్య థాపర్ హీరోయిన్స్గా నటించారు. ఈ చిత్ర ప్రమోషన్లో హీరో సందీప్ కిషన్ పాల్గొంటున్నారు. మీడియా సమావేశంలో పాల్గొన్న సందీప్ కిషన్ మూవీకి సంబంధించిన పలు విషయాలు పంచుకున్నారు. అలాగే తన లవ్ అఫైర్స్ గురించి కూడా స్పందించారు. సందీప్ కిషన్ మాట్లాడుతూ, నేను ముగ్గురు అమ్మాయిలను ప్రేమించాను. ఒక అమ్మాయితో 4 ఏళ్ళు రిలేషన్లో ఉన్నాను. మరో అమ్మాయితో 2 ఏళ్ళు, ఇంకో అమ్మాయితో 2 ఏళ్ళు సీరియస్ రిలేషన్ నడిచింది. కానీ ఒక్కటి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు నేనున్న పొజిషన్లో ఆలోచిస్తే ప్రేమ అంత ముఖ్యం కాదు అనిపిస్తుంది. నేను ప్రేమించిన ముగ్గురు ఇండస్ట్రీ అమ్మాయిలే. ఏళ్ల తరబడి రిలేషన్ నడిచినా ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఉంచా. నాకు రెజీనాకు మధ్య అఫైర్ ఉందని వార్తలు వచ్చాయి. కానీ అందులో నిజం లేదని సందీప్ కిషన్ చెప్పుకొచ్చాడు. సందీప్ కిషన్, రెజీనా జంటగా రారా కృష్ణ మూవీలో జంటగా నటించారు. అప్పుడే ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ వార్తలు వచ్చాయి. ఇక సందీప్ కిషన్ కెరీర్లో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అతిపెద్ద హిట్గా ఉంది. ఆ రేంజ్ హిట్ సందీప్ కిషన్కి మరలా పడలేదు. సందీప్ తమిళ్ కూడా చిత్రాలు చేస్తున్నారు. ధనుష్ కెప్టెన్ మిల్లర్లో కీలక రోల్ చేశాడు.